రైతుల ఆర్థిక అభివృద్ధిలో పాడి పరిశ్రమ ప్రాధాన్యత ముఖ్య పాత్ర పోషిస్తుందని, గ్రామాల్లో నిర్వహించే ఉచిత పశువైద్య శిబిరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకట రమణారెడ్డిలు సూచించారు. ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట, సుందరగిరి గ్రామాల్లో పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీ కోరుట్లలోని వెటర్నరీ కళాశాల పశు వైద్యం, పశు సంవర్ధక శాఖ కరీంనగర్ జిల్లా వారి సహకారంతో జాతీయ సేవా పథకంలో భాగంగా ప్రత్యేక పశువైద్య శిబిరాలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకట రమణారెడ్డిలు హాజరై పశువైద్య శిబిరాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం పశు సంవర్ధక శాఖ అధికారులు మాట్లాడుతూ ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, కోళ్లు వ్యాధుల బారిన పడకుండా చూసుకోవాలని, గర్భకోశ వ్యాధులకు తగిన చికిత్సలు అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి పశువుకు అన్ని రకాల టీకాలు వేసుకోవాలని, సమీకృత దానా వాడి ఎక్కువ పాలు దిగుబడి పొందాలని సూచించారు. నట్టల నివారణ మందులు, పశువులకు గర్భకోశ వ్యాధుల చికిత్సలు, కృత్రిమ గర్భధారణ, సాధారణ చికిత్సలు చేసినట్లు తెలిపారు. ఈ శిబిరంలో ఎనభై రెండు పశువులకు గర్భ పరీక్షలు, గర్భాశయ వ్యాధులకు సంబంధించిన చికిత్సలు, మూడు వందల ఇరవై రెండు మందుల చికిత్సలు, ఐదు శస్త్రచికిత్సలు నిర్వహించినట్లు పశు వైద్య శాఖ అధికారులు తెలిపారు. పశు పోషణలో ఖనిజ లవణ మిశ్రమం ప్రాముఖ్యతను వివరించారు. ఈ శిబిరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పశువులకు ప్రబలుతున్న వివిధ వ్యాధులు, వాటి నివారణ చర్యలు, నూతన నిర్వహణ పద్ధతులు పలు అంశాలపై రైతులకు ఎన్ఎస్ఎస్ సమన్వయకర్తలు అవగాహన కల్పించారు. పాడి రైతులకు మినరల్ మిక్స్మెంట్ ప్యాకెట్లు, నట్టల మందులు, వివిధ వ్యాధులకు సంబంధించిన మందులను ఉచితంగా పంపిణీ చేశారు. రైతుల నుంచి వస్తున్న స్పందన పట్ల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో doctor Dasari Srinivas, college of veterinary science association dean doctor Venugopalarao, పాల కేంద్రాల అధ్యక్షులు ఠాగర్ నరేందర్ సింగ్ తిరుపతి, పాల కేంద్రం route supervisor Seetharavi, Karimnagar N S S programme ఆఫీసర్లు డాక్టర్ సాకారం, డాక్టర్ అంబిక, డాక్టర్ శ్రీనివాస్, ఇతర అధ్యాపకులు, డెబ్బై ఒక మంది విద్యార్థులు, జంతు హస్బెండరీ విభాగం విద్యార్థులు డాక్టర్ విజయ్ భాస్కర్, డాక్టర్ సాంబారావు, పాలకేంద్రం డైరెక్టర్లు గుల్ల నాగరాజు, కాశవేణి రాజయ్య, మర్రి ఐలేష్, మర్రి బాలయ్య, పోతరవేణి రాజయ్య, సంధి రామ్రెడ్డి, రవి, చంద్రయ్య, కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ సేవా పథకం అనేది వాళ్ళ కరికులంలో ఒక భాగము. ఐదవ సంవత్సరం అయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఊర్లలో ఉన్నటువంటి పశువులకు వాటికి సంబంధించిన వ్యాధులకు ఏ విధంగా చికిత్స చేస్తున్నారు, తర్వాత ఊర్లో ఉన్న రైతులు ఏ విధంగా డాక్టర్లతోటి నడుచుకోవాలి, తర్వాత వారికి ఒక ప్రాక్టికల్ ట్రైనింగ్ లాగా ఇవ్వబడుతుంది. అట్లనే మన రైతులకు, మన పాడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధులు, గర్భకోశ వ్యాధులు కానీ లేకపోతే ఆపరేషన్లు కొన్ని పెండింగ్ ఉండి కొన్ని సేవలు మా డిపార్ట్మెంట్ ద్వారా అందకపోతే మనము ఈ డిప్ ఈ ఏడు రోజులు మన గ్రామంలో ఉన్నటువంటి పశువులకు ఆ సేవలు అందించి ఇంకా పాడి ఉత్పత్తిని పెంచడానికి తోడ్పడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ రెండు రోజులే కాకుండా మళ్ళీ మూడో తారీఖు కూడా వేరే వేరే విలేజ్లలో కూడా ఈ మండలంలో మనం ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత కరీంనగర్లో ఉన్న ఇంకా మిగతా మండలాలకు కూడా ఈ ఏడు రోజులు మనం వాళ్ళ క్యాంపులకు ఇవ్వడానికి అన్ని రకాలైనటువంటి మనం తోడ్పాటు చేయడం జరిగింది. సో రైతు సోదరులందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్పంచుకుంటూ వాళ్ళ పాడి పశువులను నిష్ణాతులైనటువంటి, నిపుణులైనటువంటి, శాస్త్రవేత్తలైనటువంటి వారికి చూపెట్టి లబ్ధి పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
Korutla ఉన్నటువంటి పశు వైద్య కళాశాల నుంచి వచ్చాము. మా చివరి సంవత్సరం విద్యార్థులు వారి చదువు ముగించుకునే కార్యక్రమంలో భాగంగా ఏడు రోజుల పాటు ప్రత్యేక పశు వైద్య శిబిరాలు జాతీయ సేవా పథకంలో భాగంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేసుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో వాళ్ళ గ్రామాలలో మేము ఈ వారం రోజుల పాటు రైతు సోదరులకి మరియు ఇక్కడ ఉన్నటువంటి పశువులకి వివిధ రకాలటువంటి వ్యాధి నిర్ధారణ, వ్యాధి చికిత్స మరియు గర్భస్థ నిర్ధారణ, గర్భకోశ వ్యాధుల చికిత్స, అలాగే అవసరమైన శస్త్రచికిత్సలు మరియు రైతు సోదరుల యొక్క పశు పోషణకు సంబంధించినటువంటి విస్తరణ సేవలు అందించడానికి వచ్చాము. ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా సుందరగిరి మరియు నవాపేటలో గ్రామాల్లో పశువైద్య శిబిరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మేము అన్ని రకాలటువంటి పశువుల్ని, గేదెలు, అలాగే సంకర జాతి ఆవులు మరియు వివిధ రకాల ఆవు జాతుల్ని ఇక్కడ పరీక్షించి వివిధ రకాలటువంటి పరీక్ష చర్యలు, చికిత్సలు మరియు అలాగే రైతు సోదరులకి వాళ్ళకి ప్రోత్సాహకంగా కొంత మీరు ఖనిజ లవణ మిశ్రమాన్ని అలాగే వివిధ అవసరమైనటువంటి వివిధ రకాల మందులని ఇస్తూ ప్రోత్సహించడం జరిగింది. దీనికోసం మాకు జిల్లా పశుసంవర్ధక శాఖ వారి సహకారం ఎంతో గుర్తింపు పొందింది. అలాగే ప్రాంత పాలా కేంద్ర అధ్యక్షులు, వారి సిబ్బంది, అలాగే ప్ర పరిసర ప్రాంత రైతులందరూ కూడా మాకు సహకారం అందిస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం.
పశుసంవర్ధక వారి ఆధ్వర్యంలో పివి నరసింహారావు గారి విశ్వవిద్యాలయం తరఫున ట్రైనుడు అయినటువంటి డాక్టర్లతోని మా పశుసంవర్ధక శాఖ ఏడీ గారు మరియు దానికి సంబంధించిన అధికారులు, మా మన చిగురుమామిడి మండలం వెటర్నరీ డాక్టరు విజయ భార్గవ్ గారు మరియు అదేవిధంగా మాకు ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు అందించిన డాక్టర్ శ్రీధర్ గారు కూడా మా నవాబుపేట మెగా క్యాంప్కు వచ్చి మా యొక్క పాడి ఆవులకు మరియు బర్రెలకు సంబంధించిన వివిధ రకాల వ్యాధుల గురించి మాకు వివరించి వారికి సంబంధించిన వాటికి వాటికి చికిత్స అందించడం జరిగింది. వాళ్ళు వచ్చి మాకు సేవలు అందించడం గాను మేము వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు ఏ సమస్య ఉన్నా మా పశువులకు కానీ గొర్రెలకు, బర్రెలకు నవాబుపేటలో మాకు పశుసంవర్ధక డాక్టర్ గారిని శాశ్వతంగా ఉంచితే మాది చాలా పెద్ద విలేజ్. దానికి మేము మాకు డాక్టర్ గారు ఎల్లవేళలా మాకు ఇక్కడ స్థానికంగా ఉండాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇక్కడ మేము ఈరోజు నవాబ్పేటకు వచ్చాము వెటర్నరీ కాలేజ్ నుంచి ఎన్ఎస్ఎస్ క్యాంప్ కోసం. ఇక్కడ ప్రజలందరూ చాలా సపోర్టివ్గా ఉన్నారు. చాలా యానిమల్స్ని ట్రీట్ చేసాము. చాలా రకాల డిసీజెస్ ఉన్న యానిమల్స్ అన్నీ వచ్చాయి. ఇక్కడ ట్రీట్ చేయడం మాకు మంచిగా అనిపించింది. వాళ్ళ కంప్లైంట్స్ అన్నీ విన్నాము. విని వాళ్ళకి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసాము. ఇక్కడ వాళ్ళకి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ దానికి చూసి రియాక్ట్ అయితే మంచిగా ఉంటుంది అని అనిపించింది. Thank you.